గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు. Hi friends, welcome to my channel Srinu Phirangipuram. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. అందరికంటే ముందుగా మన వీడియోస్ మీరు చూడొచ్చు. మంచి మంచి టాప్ క్వాలిటీలు రీజనబుల్ రేట్లు మీకు నేను ఇస్తాను. ఓకే, ఈ వీడియోలో పట్టాపుంజులు అయితే సేల్స్కి అయితే ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. ఓకే, చూడండి. ఈ వీడియోలో ఉన్న కోళ్ళు అనకాపల్లి జిల్లా యలమంచిలి నుంచి శివగారు అయితే పంపించారు. పట్టాపుంజులు వయసు వచ్చేసరికి ఆరు నెలల నుంచి ఏడు నెలలు, పదకొండు నెలలు వయసు గల పట్టాపుంజులు. భీమవరం మెటవాటం, పెరుగు క్రాసులు, పెరుగులు మొత్తం పది కోడి పుంజులు అయితే బ్రదర్ దగ్గర ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి, రీజనబుల్ రేట్ చెప్పారు బ్రదరు. మీకు ఏ కోడి కావాలన్నా ఆ ఫోటో అతనికి పంపించి మీరు అడగొచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు కావాల్సిన కోడిని సెలెక్ట్ చేసుకొని రీజనబుల్ రేట్లో తీసుకోండి. ఒక కోడి పుంజు ధర ఆరు వేల ఐదు వందల కాడి నుంచి పదకొండు వేల దాకా చెప్పాడు. వీటి ఎత్తులు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఉంటాయి. బరువులు వచ్చేసరికి రెండు కేజీల ఐదు వందల గ్రాముల నుంచి నాలుగు కేజీల వరకు ఉంటాయని బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. పెరు ఒరిజినల్లు, పెరు క్రాసులు, భీమవరం మెట్టవాటాలు, ఫుల్ రిచ్ వాటాలు ఉన్నాయని బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. రీజనబుల్ రేట్లే ఆరు వేల ఐదు వందల కాడి నుంచి పదకొండు వేలు, డబుల్ బాడీలు, ఫుల్ రిచ్ వాటాలు. మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఓకే, మన వాట్సాప్ గ్రూపు నాలుగు వేల ఐదు వందల మంది అయితే ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. గ్రూప్ లింక్ కామెంట్ బాక్స్లో ఉంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. క్వాలిటీలు రీజనబుల్ రేటా కాదో ఒకసారి కామెంట్లో తెలియజేయండి. ఓకే, లైక్ చేయండి, ప్రతి ఒక్కరు మాత్రం మిస్ అవ్వద్దు. ఓకే, బ్రదర్ అడ్రస్ వచ్చేసరికి అనకాపల్లి జిల్లా యలమంచిలి శివగారు అయితే పంపించారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కోళ్ళు అమ్మాలన్నా కొనాలన్నా నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మ్యాక్సిమం నేను గ్రూప్లోనే సేల్ చేపిస్తున్నాను. రోజుకొచ్చి ఒక వంద మంది కోళ్ళు అయితే గ్రూప్లో సేల్ చేపిస్తూ ఉంటాను, అది రీజనబుల్ రేట్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో కూడా జాయిన్ అయిపోవచ్చు. గ్రూప్ లింక్ కామెంట్ బాక్స్లో ఉంది. బ్రదరు ఆల్రెడీ మనకి ఒకసారి పెట్టడం జరిగింది. నేను గ్రూప్లోనే పెట్టాను, మ్యాక్సిమం మొత్తం సేల్ అయిపోయినాయి. ఇది రెండోసారి పెట్టడం, యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా తీసుకోండి. రీజనబుల్ రేట్లు మీకు పెట్టడం జరుగుతుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. ఫేస్బుక్లో, ఇన్స్టాలో కోళ్ళు కొనే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ముందుగానే మీకు నేను చెప్తున్నాను, ఫేస్బుక్లో, ఇన్స్టాలో కోళ్ళు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. దయచేసి నేను చెప్తున్నాను, చాలా ఫ్రాడ్లు జరుగుతున్నాయి, మీరు నష్టపోకుండా ఉంటారని నీకు మీకు నేను మళ్ళీ చెప్తున్నాను. ఫేస్బుక్, ఇన్స్టాలో మాత్రం కోళ్ళు అస్సలు కొనొద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి, మీరు ఇబ్బంది పడొద్దు. నేను ముందుగానే చెప్తున్నాను, చాలా ఫ్రాడ్లు జరుగుతున్నాయని. ఇది ఒకటి అర్థం చేసుకొని మీరు కొనకుండా ఆగిపోండి. ఓకే, మీకు అంతగా కొనాలనుకుంటే వీడియో కాల్ ఒకసారి చేసి కోళ్ళను చూపించమనండి. వాడు కోళ్ళు అయితే మీకు చూపించడు, మ్యాక్సిమం చూపించడు. ఇది ఒక్కటే ప్రూఫ్ మీకు. ఓకేనా?